హాయ్ అండి, welcome to my channel Ratna muchatlu. నేను రత్న ముచ్చట్లోని రత్నానండి. అయితే మన ముచ్చట్లు పనికి మాలిన ముచ్చట్లు అయితే ఉండవండి. నేను ఈ వంట చేశాను, ఇదిగోండి ఇలా చేశాను, మా పిల్లలు అలా చేశారు, అలాంటివి అయితే మన వ్లాగ్లో చాలా తక్కువ మాట్లాడతాము. అయితే ఈ వ్లాగ్లో చూశారు కదా మీరు తమ్నెయిల్ చూసే ఓపెన్ చేసి ఉంటారు. ఈ రోజుల్లో మాట్లాడడం ఒక ఛాలెంజ్ అని చెప్పేసి, అందుకని ఆ విషయం గురించి మాట్లాడదామని చెప్పేసి ఈ వ్లాగ్ని అయితే షూట్ చేశాను. అయితే ఇది సండే రోజు షూట్ చేసిన వ్లాగు. నేను ఈ వ్లాగ్లో చేసేదంతా కూడా ఒకసారి రాగా చెప్పేసి మనం మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. అలాగే పిల్లల స్నాక్ బాక్స్లోకి కావాల్సిన సున్నుండలు కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేస్తాను కదా, నేను చేసిన కొన్ని వర్క్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరికైనా వర్క్స్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా నా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైజెస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనం తమ్నెల్లో చెప్పుకున్నట్లుగా ఈ రోజుల్లో మాట్లాడడం అనేది ఒక చక్కటి కళ. మాటే లేనిది చోటే లేదనేది కూడా ఒక సామెత. అది ఊర్లోనైనా సరే, ఎదుటి మనిషి గుండెల్లోనైనా సరే, మన మాట మన పదిలంగా ఉండాలి అంటే మనం వాళ్ళతో మాట్లాడే విధానం అలా ఉండాలి. మనం మన పిల్లలకి నిజమైన ఆస్తి ఏదైనా ఇచ్చాము అంటే అది ఎదుటి వ్యక్తుల్ని చిరునవ్వుతో పలకరించడమే. వాళ్ళకి ఉన్న ఏ సిచ్యువేషన్లోనైనా ఏ ప్రాబ్లం అయినా సరే చిరునవ్వుతో అడిగి తెలుసుకోగలగడం, సిచ్యువేషన్ బట్టి బిహేవ్ చేయడమే మన పిల్లలకి మనం ఇచ్చే గొప్ప వరం అది. ఈ రోజుల్లో చుట్టాలు వాళ్ళందరూ మన ఇంటికి వచ్చినా కానీ మన పిల్లలు అంతగా కలవలేకపోతున్నారు. ఫోన్లని, టీవీలని, ఇంకా వాళ్ళ ప్రపంచం వాళ్ళదైపోయింది. అలా కాకుండా వీళ్ళు నీకు ఇది అవుతారు, ఇది నాకు ఇది అవుతారు, నాయనమ్మ అవుతారు, అమ్మమ్మ అవుతారు, అత్తయ్య అవుతారు, ఇలాంటి మాటలు చెప్పేసి వాళ్ళని మనం పలకరించే విధానం పిల్లలు చిన్నప్పటి నుంచి మనల్ని చూసి నేర్చుకుంటారు. కాబట్టి మనం ఎలా అయితే మాట్లాడతామో మన పిల్లలు కూడా వాళ్ళతో అలాగే మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మాట్లాడడంలో కూడా 5 రకాలు ఉంటాయంట. ఈ 5 రకాల మనుషుల్ని కూడా మనం మన చుట్టే చూస్తూ ఉంటాము. ఇప్పుడు రాజకీయ నాయకులైనా, సినిమా యాక్టర్స్ అయినా ఎవరైనా సరే తప్పుగా టంగ్ స్లిప్ అయ్యి ఒక చిన్న మాట మాట్లాడితే అది ఎక్కడికి దారితీస్తుందో మనందరికీ తెలుసు. ఘోరమైన ట్రోల్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అదే ఏదన్నా వాళ్ళు వర్క్ చేసే సినిమాని గురించి కానీ, వాళ్ళ కింద వర్కర్స్ని కానీ, వాళ్ళకి బడ్జెట్ పెట్టిన నిర్మాతలు కానీ దర్శకులు కానీ వాళ్ళని చక్కగా పొగుడుతూ మాట్లాడినప్పుడు వాళ్ళు నిజమైన హీరోస్ అని చెప్పి మాట్లాడడం కూడా మనం వింటూ ఉంటాము. అయితే కొంతమంది మాట్లాడుతుంటే బాబోయ్ వీళ్ళు ఎప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతారా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది మాట్లాడుతుంటే అబ్బా ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు వీళ్ళతో అనిపిస్తుంది. అయితే సందర్భాన్ని బట్టి నలుగురు నచ్చేటట్లుగా ముచ్చటగా మాట్లాడడం నిజంగా ఒక కళ. మరి ఇంకొకళ్ళు ఏంటంటే వేరే వాళ్ళు చెప్పేది ఏది కూడా మనం వినకుండా మనంతట మనమే మాట్లాడుతూ ఉండడం కూడా ఒక కళేనట. అవి ఏంటి, ఎలా ఉంటాయి, అసలు దాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వ్లాగ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. హితభాషణం, మితభాషణం, స్మిత భాషణం, ప్రియ భాషణం, పూర్వ భాషణం ఇలా ఉంటాయంట. ఇవి నేను చదివినవి అయితే. ఇవి అన్నీ కూడా ఒక మనిషి దగ్గరే ఉంటే అతని చెంతనే మన దగ్గర ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ భాషలన్నీ కలిపి ఒక మనిషి దగ్గరే ఉంటే అతని దగ్గరే ఉండాలనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఈ భాషలన్నిటిలో కూడా రోజుకి అంటే మనం రోజులో ఒక 10 మందిని కలిస్తే ఒక ఇద్దరు ముగ్గురినైనా సరే ఈ భాషల్లో ఉన్నటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. సారీ అండి, నాకు ఏదన్నా మిస్టేక్గా మాట్లాడుతూ ఉంటే మాత్రం నిజంగా సారీ అండి. కొంచెం టెన్షన్గా ఉంది మాట్లాడుతుంటే, మీ అందరితో మాట్లాడుతూ ఉంటే. ఫస్ట్ వచ్చేసి హితభాషణం అంటే ఒకరికి హితం చెప్పడం. ఒకరికి హితం చెప్పడం అంటే మనం మాట్లాడి మనం చెప్పే విధానం వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేయడం. ఇది ఎంతమంది ఈ రోజుల్లో పాటిస్తున్నారు చెప్పండి? మనం ఏదైనా మంచి చెప్పినా కూడా అది వాళ్ళు చెడుగానే మాటలు తీసుకుంటున్నారు. ఏంటి నువ్వు మాకు చెప్పేది, నువ్వు ఏదైనా కరెక్ట్గా ఉన్నావా అని అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా కష్టమే, కానీ కొంతమంది అయితే హితం చెప్తూ ఉంటారు. ఎవ్వరు కూడా అంత సంతోషంగా అయితే ఎవరు కూడా తీసుకోలేరు. చాలామంది కూడా రిజెక్షనే ఉంటుంది ఈ హితభాషణంలో అయితే. మరి మీరు ఎలాంటి భాషను ఉపయోగిస్తారు అనేది కూడా ఇవన్నీ విన్న తర్వాత కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మిత భాషణం అంటే చెప్పాల్సిందేదో ఒక 2 మినిట్స్లో చెప్పేసి వదిలేస్తారు. ఇంకా అనవసరంగా అతిగా అసలు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే 2 నిమిషాలైనా సరే చాలా చెప్పినట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని మన డైలీ లైఫ్లో కొంతమందిని చూస్తూనే ఉంటాము. మిత భాషణం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి వదిలేస్తారు. తర్వాత స్మితం అంటే మా పళ్ళు కనపడకుండా ఒక చక్కటి స్మైల్తో పలకరించడాన్ని స్మితంగా మాట్లాడుతూ ఉంటారు.
అలాంటి వాళ్ళనైతే పలానా వాళ్ళ అమ్మాయి చూడండి, పలానా వాళ్ళ అబ్బాయి చూడండి, ఎంత చక్కగా ఒక మంచి స్మైలింగ్ ఫేస్తో అయితే మాట్లాడుతూ ఉంటుంది ఆ అమ్మాయి అని అయితే అంటూ ఉంటారు. వీళ్ళనైతే ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఎత్తేస్తారు. అమ్మాయి చూడండి చాలా చక్కగా మాట్లాడుతుందని అయితే అంటూ ఉంటారు కదా. మనం డైలీ లైఫ్లో కూడా కొంతమందిని అయితే వింటూ ఉంటాము. పలానా వాళ్ళ అమ్మాయి, పలానా వాళ్ళ కోడలు ఎప్పుడు కూడా మంచిగా స్మైల్తో పలకరిస్తూ ఉంటుంది అని అయితే చెప్తూ ఉంటారు. ఈ భాషను కూడా మంచిగా అలవాటు చేసుకుంటే అందరినీ కూడా మనం ప్రేమతో మాట్లాడకపోయినా జస్ట్ ఒక చిన్న స్మైల్ అండి, మన దాంట్లో పోయేదేమని చెప్పండి. అలాంటి భాషణాన్ని అయితే స్మిత భాషణం అంటారు. ప్రియ భాషణం అంటే దీంట్లో ఒకళ్ళని నొప్పించకుండా, ఇప్పుడు నాలో ఏదైనా మిస్టేక్ ఉంటే అవతలి వాళ్ళు చెప్పకుండా ఉండడం ప్రియ భాషణం. అమ్మో చెప్తే వాళ్ళు ఏదైనా బాధపడతారేమో, ఎందుకులే బాధ పెట్టడం ఎందుకు, సరే వాళ్ళే తెలుసుకుంటారులే అని కొంతమంది చెప్పకుండా ఉంటారు. ఒక్కొక్కసారి ఇప్పుడు నేను ఏదైనా మిస్టేక్ చేస్తే మనది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది కదా. అవును నేను ఈ పని చేశాను కదా, నాకు ఎందుకు తను చెప్పలేదు, చెప్పినట్టయితే నేను మార్చుకునేదాన్ని కదా అని ఆలోచించుకుంటూ కొంచెం బాధపడే అవకాశం కూడా ఉండిద్ది కదా. అందుకని చెప్పేసి ప్రియభాషణం వాళ్ళైతే అంత తొందరగా ఎవ్వరిని బాధ పెట్టడానికైతే చూడరు. అలా ఉంటుందండి వాళ్ళ మైండ్ సెట్. కొన్నిసార్లు అయితే అబద్ధాలు కూడా చెప్పాల్సి వస్తుంది. బాగోకపోయినా కూడా బాగుంది, పర్లేదు, చాలా బాగుంది అని అయితే అంటూ ఉంటాం కదా, అలా కూడా ఉంటూ ఉంటుంది. సో తర్వాత అయితే పూర్వ భాషణం. దీనికి చక్కటి సంస్కారం అండి. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడికి మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ, చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని అయితే చూడొద్దు. మన గుణాన్ని చూయించుకోవడం అంటే మనకున్న చక్కని సంస్కారాన్ని వాళ్ళతో ప్రదర్శించడం అంటే అవతలి మనిషిని మనకన్నా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సరే చక్కగా పలకరించడం ఒక మంచి సుగుణం. అదైతే నన్ను అడిగితే మాత్రం నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మ్యాక్సిమం ఈ భాషణాన్ని ఉపయోగించడానికి ట్రై చేస్తానండి. వాళ్ళు నాకు కొంచెం తెలుసు అనుకుంటే ముందు నేనే వెళ్ళి పలకరిస్తాను. ఎలా ఉన్నారు, బాగున్నారా, ఒంట్లో పెద్దవాళ్ళు అయితే ఒంట్లో బాగుందా అని అడుగుతాను. లేదు కొంచెం చిన్నపిల్లలు అయితే పిల్లలు బాగున్నారా అని అయితే మాట్లాడడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇది పూర్వ భాషణం. ఇలా 5 రకాలైతే ఉన్నాయి కదా. మరి మీకు అర్థమైందా లేదా అనేది అయితే కమెంట్ అయితే చేయండి. మనం భాష బాగోకపోతే మనం దేన్నైనా కోల్పోవచ్చండి. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చిన్న చిన్న మాటలతోనే మనస్పర్ధలు అనేకం ఏర్పడి బంధాలన్నీ తెగిపోయే రోజులకు కూడా వచ్చేసాము. మనం ఎక్కువగా మాట్లాడితే గుణాన్ని కోల్పోతామంట.
సారీ, కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతాము. ఎక్కువగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతాము. అనవసరంగా మాట్లాడితే అపార్థాలకు తావిస్తాము, స్నేహితులను కోల్పోతాము. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతాం. అసత్యం మాట్లాడితే శీలాన్ని కోల్పోతాం. ఆలోచించి మాట్లాడితే వ్యక్తిత్వాన్ని, ప్రత్యేకతను కాపాడుకుంటాము. అవునంటారా? కాదంటారా? ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంత కష్టపడి ఇవంతా నేనైతే డైలీ లైఫ్లో పేపర్ అయితే చదువుతానండి. పేపర్ని చదవడం వల్ల నాకు ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే తెలుస్తూ ఉన్నాయి. ఆ పేపర్లో వచ్చిన విషయాలన్నీ కూడా నాకు నచ్చినవి, పర్సనల్గా నాకు నచ్చినవి నేను మీ అందరితో షేర్ చేసుకోవడానికి అయితే ఇష్టపడుతున్నాను. సో ఇంకా ఇదండి ఈ రోజుటి మన ముచ్చటైతే. నెక్స్ట్ ఇంకా సున్నుండల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఇందాక చూపించాను కదా వర్క్స్, అవన్నీ కూడా మనం చేసినవే. ఒక బ్లౌజ్ అయితే మళ్ళీ అది బోట్ నెక్కి కొలతకైతే వచ్చింది ఆ బ్లౌజు. మిగతావైతే మనమే కుట్టించాము టైలర్ దగ్గర. కొంచెం ఆల్ట్రేషన్ ప్రాబ్లం అది ఉంటే సైజెస్ మళ్ళీ చేయించాలని చెప్పేసి వెనక్కి తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే ఆల్ట్రేషన్ అయితే చేయించాలి. నేను చూడండి ఎంత కష్టపడి బెల్లం దురిమాను, పౌడర్ చేసేస్తే చక్కగా కలిసిపోద్ది అనుకుంటే ఇదంతా కూడా పాకం అయినట్టు అయిపోయింది. ఒక్కోసారి మనం ఎంత కష్టపడ్డా కూడా ఇంక ఇలానే అవుతూ ఉంటుంది కదా. నేను సున్నుండల్లోకి కొంచెం బియ్యం వేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా లాస్ట్లో అయితే ఫ్రై చేసేసి అవి కూడా యాడ్ చేసి మెత్తగా అయితే మిక్సీ పట్టాను. మరీ మెత్తగా అయితే ఏం పట్టలేదండి, కొంచెం బరక బరకగానే పెట్టాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది బయట కొనే వాటికన్నా కూడా. మరి నేను ఎక్కడ మిస్టేక్ చేశానో నాకైతే తెలియదు కానండి, నెయ్యి కూడా చాలానే వేసాను. అయితే ఉండ కట్టడానికి సరిగ్గా అయితే రాలేదు నాకు. ఇంకా టేస్ట్ బాగుంది కానీ ఉండకట్టడానికి రాలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి సర్లే ఇంకా నెక్స్ట్ టైం చేసేటప్పుడు అయితే పర్ఫెక్ట్గా చేద్దాం అనుకున్నాను. ఇది నేను ఫస్ట్ టైం అయితే చేశానండి. కొంచెం పక్కన డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఏమనుకోవద్దు. సో ఇంకా జీవితంలో మనం ఓడిపోవడానికైనా లొంగిపోవడానికైనా మన మాటలు కూడా కారణం కావచ్చు. అందుకని చెప్పేసి మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చక్కగా ఒకటికి 100 సార్లు కాదు 1000 సార్లు ఆలోచించుకుని మాట్లాడినా పర్లేదు, మాట్లాడండి, చక్కగా మాట్లాడండి, నవ్వుతూ మాట్లాడండి. మీకున్న ప్రాబ్లమ్స్ని వాళ్ళతో షేర్ చేసుకోవాలి అనిపిస్తేనే చేసుకోండి, లేదు వీళ్ళతో అనవసరం అనుకుంటే మాత్రం అసలు ఏది మాట్లాడుకోవద్దు. మన మనసే మనకు ఒక గొప్ప ఫ్రెండ్ అండి. మనం అర్థం చేసుకుంటే ఏదైనా సరే ఈ లోకంలో అర్థమవుతుంది. అందుకని చెప్పేసి మనం మాట్లాడే మాటని చక్కగా ఉపయోగించుకుంటే చాలా మంచి విజయాలను అయితే సాధించుకోగలుగుతాము. ఇంకా నేను ఇక్కడ చేసిన సున్నుండలు ఇవంతా కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా మనం ఆఫ్టర్నూన్ పెట్టాను కదా బోట్ నెక్ బ్లౌజు, దాన్ని కూడా థ్రెడ్ కట్ చేసి కొందం స్టిక్ చేసేసి చాలా నైట్ 10:30 11 అయితే అయిపోయిందండి. నా రోజైతే ఇలా గడిచిపోయింది. మరి మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నా మాటలు ఎలా అనిపించాయో కూడా కమెంట్ అయితే చేయండి. సో ఇంకా ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ముగిస్తున్నాను.
ఇప్పటి వరకు చూసి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి.